ఏలిన నాటి శనిలో నేను నేర్చుకున్న పాఠాలు, నా అనుభవాలు ఈరోజు మీతో పంచుకుంటాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొదటిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Late చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. ఏలిన నాటి శని టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీకి ముందంతా కూడా నాకు ఈ రాశులు కానీ, లగ్నాల గురించి కానీ, నక్షత్రాల గురించి కానీ, వాటి యొక్క స్వభావాల గురించి కానీ నాకు ఏ మాత్రం జ్ఞానం కూడా లేదు. నార్మల్గా టీవీలో చెప్పే ఈ రాసులు, వీక్లీ ఫలాలు ఇవి వరకే చూసుకోవడం, వాటి యొక్క రిజల్ట్ రాకుంటే వేస్ట్ అని అనుకోవడం అందరిలాగా చేసే పని. ఎప్పుడైతే టూ థౌజండ్ ట్వంటీ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి జీవిత పాఠాలు పూర్తిగా తెలుసుకున్నాను, నేర్చుకున్నాను. ఇదివరకు నేర్చుకున్న బిఫోర్ టూ థౌజండ్ ట్వంటీ నేర్చుకున్న పాఠాలు కంటే the more వీటికంటే ఎక్కువ పాఠాలని నేర్చుకున్నాను. ఆ దేవుడు చూపించాడు, కళ్ళు తెరిపించి జీవితం అంటే ఇది. బిఫోర్ టూ థౌజండ్ ట్వంటీలో నేను నేర్చుకున్నవన్నీ కరెక్టే, కానీ ఆ నేర్చుకున్నవి అవి కాదు నీకు నీ జీవితానికి కావాల్సింది. నువ్వు చేసేది చెయ్యనిది, కష్టపడే తత్వం లేనిది, నార్మల్గా ఉండేది, ఇవన్నీ పక్కన పెడితే ముందుగా దీంట్లో నేర్చుకునేది ప్రతి ఒక్కరి స్వభావాలు, ఎవరు ఎలా బిహేవ్ చేశారు. ఏలిన నాటి శనికి ముందున్న స్నేహితులు, బంధువులు, what ever it is, ప్రతిదీ కూడా ఏలినాటి శని తర్వాత రిపోర్ట్ చూసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు కనుక ఆ సిచ్యువేషన్ని ఏలినాటి శని యొక్క దశ జరుగుతున్నదాన్ని ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి. ఏలినాటి శని ముందు ప్రతి ఒక్కరూ మనల్ని ప్రేమగా పలకరించే వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే మన బంధువులు మన దగ్గరకే వచ్చి మన దగ్గర సలహాలు అడగచ్చు, మన ఇంటికి ఎతుక్కుంటూ రావచ్చు, లేదా మన ఆనందాలు సంతోషాలు ఇవే ఉంటాయి. ఎటువంటి భయాలు ఏవి కూడా ఉండవు ఏలిన నాటి శనికి ముందు. థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ అయిన రాశి కుంభరాశికి, నాది కుంభరాశి. ఆ టైంలో ముందంతా కూడా చాలా అంటే చాలా బాగోకపోయినా నార్మల్ లైఫ్, ఎటువంటి ఇబ్బందులు లేని, భయాలు లేని జీవితం.
ఎన్నో కొన్ని కష్టాలున్నా ఆ కష్టం అంతగా అనిపించేది కాదు. మనల్ని ఆత్మీయంగా పలకరించే వాళ్ళు ఉన్నా ఏ కష్టం కూడా అనిపించదు. ఇంతకుముందు కష్టాన్ని పంచుకున్న ఆత్మీయులు, మనతో సరదాగా గడిపిన ఆత్మీయులు, మనతో నవ్వుతూ సరదాగా ఉండే వాళ్ళ రంగులన్నీ కూడా ఆఫ్టర్ కనిపించేదే ఈ ఏలినాటి శని. దీని గురించి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. మీ జీవితంలో ఈ టైం పీరియడ్లో జరిగిన మీ అనుభవాల్ని కామెంట్ చేయండి. Thank you for watching.